ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. స్వామివారి యొక్క సన్నిధిలో అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. డిసెంబర్ నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. భక్తులందరూ, అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం 11 గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. డిసెంబర్ నెల మూడవ శనివారం అన్నదాతల యొక్క పేర్లు: కోదాడపట్న వాస్తవ్యులు పన్నాల నాగ శశిధర్ గారు, గాయత్రి ప్రియాంక గారి దంపతులు, పెదమోదుగుపల్లి గ్రామ వాస్తవ్యులు కళ్యాణం నాగరాజు గారు, రమాదేవి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు సంగోజు ధర్మాచారి గారు, అమృతమ్మ గారి దంపతులు, ఆళ్ళూరుపాడు గ్రామ వాస్తవ్యులు ఆవుల అరవింద్ గారు, నందిగామపట్న వాస్తవ్యులు మల్లెంపాటి అనుష్ గారు, తేజస్విని గారు, వీరందరూ కూడా డిసెంబర్ నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాత కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులందరూ మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి మరి భక్తులు, బంధుమిత్రాదులందరూ కూడా స్వామివారి దగ్గర జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని స్వామివారి యొక్క ప్రసాదాన్ని స్వీకరించి శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. స్వామివారి యొక్క దేవాలయ ప్రాంగణంలో ఉన్నటువంటి శ్రీ నాగలింగేశ్వర స్వామివారికి మార్గశిర మాసం నెల రోజులు కూడా తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుండి మహన్యాసపూర్వక రుద్రాభిషేకములు ఎంతో మహావైభవంగా జరుగుతూ ఉన్నవి. అదేవిధంగా ఈ నెల 17వ తేదీ ఆదివారం దగ్గర నుండి ధనుర్మాస వ్రత దీక్షా పూజా కార్యక్రమాలు కూడా గోదాదేవి అమ్మవారికి ఎంతో మహావైభవంగా విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడుతూ ఉన్నవి కనుక భక్తులందరూ, గ్రామస్తులంతా కూడా మార్గశిర మాసంలో జరిగేటటువంటి నాగలింగేశ్వర స్వామి వారి యొక్క అభిషేక విశేష పూజా కార్యక్రమాలలో పాల్గొని శ్రీ నాగలింగేశ్వర స్వామి వారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి 17వ తేదీ ఆదివారం నుండి ప్రారంభమయ్యేటటువంటి ధనుర్మాస వ్రత దీక్షా పూజా కార్యక్రమాలలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొని తెల్లవారుజామున ఇచ్చేటటువంటి అమ్మవారి యొక్క హారతి కార్యక్రమాలలో పాల్గొని శ్రీ గోదాదేవి అమ్మవారిని దర్శించుకొని స్వామివారి యొక్క సుప్రభాత సేవా కార్యక్రమాలలో పాల్గొని తీర్థ ప్రసాదములు స్వీకరించి శనివారం ఉదయం 11 గంటల 30 నిమిషం నుండి జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాలలో పాల్గొని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మా యొక్క స్వామివారి ఛానల్ చూసేటటువంటి భక్తులందరూ, బంధుమిత్రాదులంతా కూడా ఎవరైనా సరే స్వామి సన్నిధిలో మా పేరు మీద కూడా అన్నదాన కార్యక్రమం జరగాలనుకునే భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఒక 1116 స్వామికి సమర్పించినట్లయితే సంవత్సరంలో మీరు కోరుకున్నటువంటి శనివారం 11 సంవత్సరాల పాటు ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అటువంటి భక్తులు మరి అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అయ్యగారి యొక్క ఫోన్ నెంబరు 9440835366 అనే నెంబర్ని సంప్రదించి మీకు ఏ నెలలో ఏ శనివారం కావాలో తెలియజేసినట్లయితే ఆ ప్రకారంగా 11 సంవత్సరాల పాటు వారి పేరు మీద అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఈ యొక్క చిట్యాల గ్రామం ఆంధ్రప్రదేశ్లోని ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామం, జగ్గయ్యపేట పట్టణానికి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అదేవిధంగా ఈ స్వామిని దర్శించుకున్న తర్వాత మాకు దగ్గరలో తిరుమలగిరి, వేదాద్రి, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి అమ్మవారి యొక్క పెనగంచిప్రోలు, ముత్యాల, కోటిలింగాల పుణ్యక్షేత్రాలు ఇవన్నీ కూడా స్వామివారికి దగ్గరలో ఉన్నవి. అన్నీ కూడా దర్శించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాను. జై శ్రీరామ్.